No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఏం చేసినా నడుస్తుంది, ఎట్లయినా నడుస్తుంది అని అనుకుంటుంటారు చాలా మంది. కానీ టైం ఎప్పుడు ఒకటే లెక్క ఉండదు కదా. అందుకే ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు మంచి చెడు ఆలోచనలు చేసుకొని చేయాలి. నెరి రాజకీయాలలో ఉండే లీడర్ సాబులు ఇగింత జాగ్రత్తగా ఉండాలి. అధికారం ఉన్నది కదా అని ఉల్టా పుల్టా పనులు చేస్తే ఇగో గిట్ల పరిశాన ఏ కథ అవుతుంది. చూడుర్రి, ఓ మాజీ ఎమ్మెల్యే ఎట్లా ఇరకాటంలో పడ్డాడు.
చేతుల అధికారం ఉన్నన్ని రోజులు ఒక లెక్కుంటది, అధికారం పోయినాక ఒక లెక్కుంటది. అట్లా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాల ఓడిపోయిన ఎమ్మెల్యేలకు ఒగళ్ళెనక ఒగళ్లకు శాకులే శాకులు తగులుతున్నాయి. మొన్నటిదాకా ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చేసిన అప్పులు కట్టని కిరాయిల మీద కిరికిరి నడిచింది. ఇక ఇప్పుడు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ చుట్టూ తిరుగుతున్నారట ఆఫీసర్లు. మాజీ ఎమ్మెల్యే షకీల్ ఇంటోళ్ళు నడిపిస్తున్న రైస్ మిల్లుల మీద దాడులు చేసిర్రట ఉప్పులు పప్పులు సప్లై చేసే అధికారులు. అంత లెక్కలు తేలిస్తే వేల టన్నుల ధాన్యం లెక్క లేకుండా పోయినట్టు తేలిందట. మొన్న పోయిన రెండు కాలాలకు కలిపి యాభై వేల టన్నులకెక్కువనే వడ్లు మిల్లులకు పంపిర్రట. మరి వడ్లు ఆడిచ్చి బియ్యం వెనకకు పంపాలనా లేదా? అట్లా కాలేదట. ఇన్నొద్దులైనా మొత్తం ముప్పై మూడు వేల టన్నులకెక్కువనే బియ్యం జాడ పత్తలేదట. మరిగా బియ్యం అన్ని ఎటు పోయినాయో ఏమైనాయో ఏ పందికొక్కులు బుక్కినాయో ఎవ్వలకు సమజైతలేదట. ఆఫీసర్లు రైస్ మిల్లుల కాడికి పోయి చెకింగులు చేస్తే ఏం లేవట అక్కడ. అంత కలిపితే తొమ్మిది కోట్లకు ఎక్కువనే ఇలువ చేస్తాయా అంటున్నారట. మాజీ ఎమ్మెల్యే సాబు ఇంటోళ్ళు నడిపిస్తున్న రైస్ మిల్లులాయే. ఇక మరి అందులో సారి చెయ్యేమని ఉన్నదోనని తెలుసుకునే పనిలో పడ్డారట అధికారులు. ఏమైనా కొత్త సర్కారోళ్ళతోని ఓడిన ఎమ్మెల్యేలకు పెద్ద తిప్పలే వచ్చేటట్టున్నది అనుకుంటారట ఇప్పుడు అందరూ.